APPSC endowment EO grade త్రీకి సంబంధించి మనం లాస్ట్ వీడియోలోన syllabus, book list, qualifications and major aspects గురించి డిస్కస్ చేసామండి. ఈ వీడియోలో మెయిన్లీ కోర్ పేపర్ అయిన పేపర్ టూకి సంబంధించి డిఫరెంట్ పబ్లికేషన్స్ ఉన్న బుక్స్ చూద్దాం. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్కి వస్తే please subscribe to my channel. ఇక్కడ ఈ సిలబస్ పేపర్ కానీ ఎవరైనా ఇంతవరకు డౌన్లోడ్ చేసుకోకపోతే ఇది మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. మీరు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఇస్తాను, ఆ లింక్లో జాయిన్ అయ్యి ఈ పేపర్ సిలబస్ పేపర్ డౌన్లోడ్ చేసి ప్రింట్అవుట్ తీసి ఉంచుకోండి. సో ఇప్పుడు మనం ఈ వీడియోలోన డిఫరెంట్ పబ్లికేషన్స్ పేపర్ టూకి సంబంధించి మార్కెట్లో ఉన్న పబ్లికేషన్స్ ఎలా ఉన్నాయని చూద్దాం. ఇది నేను అప్పుడు లాస్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అయినప్పుడు ఈ త్రీ బుక్స్ కూడా మెయిన్ మెయిన్ ఆస్పెక్ట్స్కి నేను ఫాలో అయ్యానండి, డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో. సో ఈ త్రీ బుక్స్కి కూడా నేను ఈవేళ క్లియర్గా మీకు రివ్యూ ఇస్తాను, ఏ బుక్ ఎలా ఉందనేది. ఇందు నుంచి మెయిన్ ఏదో ఒక సోర్స్ మీరు ఫాలో అయ్యి సిలబస్లోన సెకండ్ పేపర్కి సంబంధించి వెయిటేజ్ పరంగా మనం ఎలాగ డివైడ్ చేసుకొని చదవాలనేది నేను క్లియర్గా చెప్తాను. మ్యాక్సిమం మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వెయిటేజ్ పరంగా మనం ఫస్ట్ కంప్లీట్ చేసుకుంటే మనకి మ్యాక్సిమం స్కోరింగ్తో పాటు టైం కూడా బాగా సేవ్ అవుద్ది అనమాట. ఓకేనా? సో వీడియో స్టార్ట్ చేద్దామండి. సో మనం ఫస్ట్ విజేత కాంపిటీషన్స్ నుంచి చెప్తాను, తర్వాత జీబీకే, తర్వాత మేజర్ పబ్లికేషన్స్ నుంచి చెప్తాను. సో ఫస్ట్ విజేత కాంపిటీషన్స్ చూసుకుంటే ఇది యాజ్ పర్ సిలబస్ పరంగానే త్రీ బుక్స్ కూడా ఇచ్చారు. సో విజేత కాంపిటీషన్స్లోన మనకి మీరు సిలబస్ చూడొచ్చు, ఇండెక్స్ కావాలంటే పాజ్ పెట్టి కూడా చూడొచ్చు. సో మ్యాక్సిమం ఇది రామాయణంకి సంబంధించి మ్యాక్సిమం అన్నీ కవర్ అయ్యాయి, పాత్రలు, రాజవంశాలు, ప్రదేశాలు. నెక్స్ట్ మహాభారతంకి సంబంధించి కూడా మనం ఇండెక్స్ చూడొచ్చు, మొత్తం బాగా కవర్ అయింది. సేమ్ అలానే సిలబస్ యాజ్ పర్ సిలబస్ కరెక్ట్గా కవర్ అయింది, మీరు చూడొచ్చు. అప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు పాత్రలు, ప్రాథమిక జ్ఞానం సంబంధించి సో అన్నీ అలానే పాత్రలు చూడండి, రాజవంశాలు, ప్రదేశాలు వాటికి సంబంధించి. నెక్స్ట్ భాగవతం, ఓకేనా? సిలబస్ ఎలా ఉంటుందండి విజేత కాంపిటీషన్స్ది. ఇది హిందూ పురాణాలకు సంబంధించి, దేవాలయ ఆగమాలకు సంబంధించి ఇది ఉంటుంది. సో ఇది వేద సంస్కృతి, యజ్ఞ యజ్ఞాలు యాగాలకు సంబంధించి, ఉపవేదాలు. నెక్స్ట్ ఆళ్వార్లు, నయనార్లు ఇవి ఉంటాయి చూసారా, మత గురువులకి సంబంధించి. దానికి విజేత కాంపిటీషన్స్లోన ఇది ఇండెక్స్ అండి, కావాలంటే పాజ్ పెట్టి చూడొచ్చు. ఇది మనకి లాస్ట్కి యాక్ట్ అనమాట. ఈ యాక్ట్లోన మనకి డిఫరెంట్ సెక్షన్స్ మెన్షన్ చేశారు కదా ఎండోమెంట్ యాక్ట్కి సంబంధించి, అవి ఇక్కడ కవర్ అవుతాయి. నెక్స్ట్ విజేత కాంపిటీషన్స్లో మనకి హిందూ పురాణాలపై ప్రాథమిక అవగాహన అని లాస్ట్లో ఎక్స్ట్రా మ్యాటర్ ఇచ్చారనమాట, ఎడిషనల్ మ్యాటర్. ఇది కూడా టైం ఉంటే మీరు కవర్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులో మనకి చాలా వరకు ప్రదేశాలు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్, ఇంకా ఏవైనా ఎడిషనల్ మ్యాటర్ ఇందులో కవర్ అవ్వంది లాస్ట్లో ఇక్కడ కవర్ చేశారనమాట. తర్వాత విజేత కాంపిటీషన్స్లో మనకి ప్లస్ ఏంటంటే ఎయిట్ మోడల్ పేపర్స్ ఇందులోనే కవర్ చేశారు ఈ బుక్లోనే. మిగతా పబ్లికేషన్స్తో పోల్చుకుంటే అది మనకి మిగతా దీని దగ్గర కాకుండా ఇక్కడ ప్లస్ అనమాట. ఎయిట్ పేపర్స్ ఇక్కడ ఉన్నాయి, ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇక్కడ సిలబస్ ఇచ్చారు, ఎండోమెంట్కి సంబంధించి సిలబస్ అనమాట. పేపర్ వన్ పేపర్ టూ రెండింటి సిలబస్ ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ పేజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, పర్లేదు. సో ఇది మనకి ఎలాగుంటుంది అంటే పారాగ్రాఫ్స్ వైజ్ ఉంటుందండి. ఇది చూడండి, ఫస్ట్ది రామాయణం. సో ఇది పారాగ్రాఫ్ వైజ్ పారాగ్రాఫ్ ఫ్లో ఉంటుంది అనమాట. పారా టు పారా ఫ్లో ఉంటుంది, ఒక స్టోరీ లాగా ఉంటుంది అనమాట. పర్ఫెక్ట్గా మెన్షన్ చేశారు, ఏది ఎక్కడ మ్యాక్సిమం కవర్ చేశారు ఈ బుక్లోన. చాలా ఫ్లో కూడా చాలా బాగుంటుంది. ఇది ఇది నేను ఫాలో అయ్యానప్పుడు ఈ బుక్ చాలా బాగుంటుంది, ఎందుకంటే పారాగ్రాఫ్ వైజ్ ఉంటుంది కాబట్టి మనకి ఒక స్టోరీ లాగా వెళ్ళిపోతుంది అనమాట. కరెక్ట్గా చదువుకోవాలి. ఏవైనా ఇంపార్టెంట్ ఉంటే ఇక్కడ ఇలా మెన్షన్ చేసి హైలైట్ చేసుకుంటే సరిపోతుంది. సో సేమ్ అన్నిటికీ అలానే ఉంటుందండి. సో రామాయణం, మహాభారతం. నెక్స్ట్ ఏంటంటే ప్రతి చాప్టర్ అయిపోయిన వెంటనే బిట్స్ ఉంటాయి, బిట్స్ కవర్ అవుతాయి లాస్ట్లోన, చాప్టర్ వైజ్ బిట్స్ ఉంటాయి, అక్కడే కీ ఉంటుంది చివరిలో. ఇలా రామాయణం, మహాభారతం, భాగవతం అన్నీ ఉంటాయి. లాస్ట్కి మనకి ముందు చెప్పినట్టు మోడల్ పేపర్స్ చూసారు కదా, మోడల్ పేపర్స్ కూడా ఇందులో కవర్ అవుతాయి. మొత్తం ఎయిట్ మోడల్ పేపర్స్ ఉంటాయి ఇందులో. నెక్స్ట్ రామాయణంకి సంబంధించి ముందు ఏవైనా మిస్ అయితే లాస్ట్లో చాలా క్లియర్గా ఇచ్చారనమాట. మనకి పురాణాలకు సంబంధించి మనకి ఇంకా ప్రాథమిక అవగాహన అని అక్కడ ఏమైనా మిస్ అయిన ఉంటే అడిషనల్గా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ప్రా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ అన్నీ ఇందులో కవర్ అవుతాయి. లాస్ట్లో యాక్ట్ మాత్రం మూడు బుక్స్కి సంబంధించి ట్రూ ట్రాన్స్లేషన్ అనమాట. మీరు యాక్ట్ చూడొచ్చు, యాక్ట్ మనకి కరెక్ట్గా ట్రూ ట్రాన్స్లేషన్లో ఉంటుంది. సో ట్రూ ట్రాన్స్లేషన్ మీకు చదవడం కష్టం అయితే ఏం చేయాలంటే మెయిన్ బుక్ అనేది పక్కన పెట్టుకోవడం మంచిదనమాట. ఇది బేర్ యాక్ట్, ఈ బేర్ యాక్ట్ పక్కన పెట్టుకొని చదువుకోవడం మంచిది, ఏది మిస్ అవ్వదు. కానీ ఇది మేము అప్పుడు చదివినప్పుడు అప్డేట్ అయింది. సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అప్డేటెడ్ బేర్ యాక్ట్ నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. ఆ బుక్ ఆ బుక్ అవైలబుల్గా వచ్చింది. సో యాజ్ ఆఫ్ now నా దగ్గర లేదు, అవైలబుల్గా లేదు. నేను అది దాని మీద సపరేట్ వీడియో చేస్తాను. ఇంకా రెండు కొత్త బుక్స్ కూడా ఉన్నాయి, దానికి సంబంధించి ఆ రెండు ఒక దీనిలో కవర్ చేస్తాను. బేర్ యాక్ట్ మనం ప్రిపేర్ అవ్వాలన్నమాట. బేర్ యాక్ట్లోన మనకి ఎక్కడ పోదనమాట, పర్ఫెక్ట్గా మనకి బేర్ యాక్ట్ ఫాలో అయితే సరిపోతుంది. మిగతావన్నీ టూ ట్రాన్స్లేషన్స్ ఏనండి, ఏదో ఒకటి ఎక్కడో దగ్గర మిస్ అవుతూ ఉంటుంది అనమాట. సో బేర్ యాక్ట్ పక్కన పెట్టుకొని చదివితే మనకి ఏది మిస్ అవ్వదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇవి చదివినప్పుడు మనం ఏం చేయాలంటే మూడు బుక్స్ కూడా టూ ట్రాన్స్లేషన్ ఉంది కాబట్టి చదివినప్పుడు కొంచెం ఇబ్బంది అవుద్ది, అందుకు మెయిన్ యాక్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇది విజేత కాంపిటీషన్కి సంబంధించండి. నెక్స్ట్ మనం జీబీకే పబ్లికేషన్స్ చూసుకుంటే జీబీకే పబ్లికేషన్స్ కూడా మ్యాక్సిమం సిలబస్ అంతా బాగా కవర్ చేశారు ఇది కూడా. సో మీరు చూడొచ్చు ఇక్కడ సిలబస్ మొత్తం క్లియర్గా మనకి నోటిఫికేషన్లు ఏదైతే మెన్షన్ చేశారో అదే ఉంటుందన్నమాట. ఇంకా నోటిఫికేషన్ రాలేదు. సో వచ్చిన మ్యాక్సిమం కోర్ పేపర్ కాబట్టి ఇందులో పెద్ద చేంజ్ ఏమి ఉండదు, ఓకేనా. సో దీనికి సంబంధించి మోడల్ పేపర్స్ ఇక్కడ ముందు కవర్ చేశారనమాట.
ఒక మోడల్ పేపర్ ఇచ్చారు ఇక్కడ. సో ఆ తర్వాత రామాయణం స్టార్ట్ అయిపోతుంది. సో ఇది కూడా చాలా బాగుంటుందండి. కానీ ఇది ఇందులోనే ఏంటంటే పేజ్ క్వాలిటీ బాగుంటుంది, స్ప్లిట్ ఉంటుంది అనమాట. ఒకే పేజ్లోన రెండు ఉంటుంది, స్ప్లిట్ అయ్యి ఉంటుంది. సో కొంతమందికి అది చదవడంలో ఇబ్బంది ఉండొచ్చు, కొంతమందికి ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ ఈ బుక్ కూడా డీసెంట్ ఎనఫ్ అనమాట, బాగానే ఉంటుంది ఈ బుక్ కూడా. ఈ బుక్ కూడా కొన్ని కొన్ని అప్డేట్స్ కోసం, కొన్ని కొన్ని అడిషనల్ పాయింట్స్ కోసం నేను అప్పుడు ఫాలో అయ్యాను అనమాట. సో ఇందులో కూడా మనకి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఎక్కడైనా మిస్ అయ్యాయి అనిపిస్తే నేను ఇది ఫాలో అయ్యేవాడిని. దీనిలో కూడా సేమ్ మనకి రామాయణంకి సంబంధించి పాత్రలు, ప్రదేశాలు, రాజవంశాలు అన్నీ కవర్ అవుతాయి. ఇది మహాభారతంకి సంబంధించి. నెక్స్ట్ ఇందులో మనకి ప్రతి చాప్టర్ అయిపోయాక చివరిలో బిట్స్ ఉంటాయి అన్నమాట. చాప్టర్ చాప్టర్కి బిట్స్ ఉంటాయి, వైడ్ వెరైటీ బిట్స్ ఉంటాయి అన్నమాట. ఎక్కువ కవర్ అవుతాయి బిట్స్ ఇందులోన, చాలా బాగుంటుంది. కీ కూడా అక్కడే ఉంటుంది. లాస్ట్లోన మనకి యాక్ట్, ఇక్కడ కూడా మనకి ఇంపార్టెంట్ టెంపుల్స్ వాటికి సంబంధించినవన్నీ ఇక్కడ ఇచ్చారనమాట. సో లాస్ట్లోనే మనకి యాక్ట్ ఉంటుంది, యాక్ట్కి సంబంధించి బిట్స్ కూడా ఉంటాయి. సో ఏదైనా టూ ట్రాన్స్లేషన్ ఏనండి క్లియర్గా. ఇందులో కొంచెం ఎక్స్టెన్సివ్గా ఉంటుంది జీబీకేలో యాక్ట్ మాత్రం. ఏవైనా టూ ట్రాన్స్లేషనే. ఇక్కడ మనం చదివి షార్ట్ నోట్స్ అయితే కంపల్సరీ రాసుకోవాలన్నమాట యాక్ట్కి సంబంధించి. సో యాక్ట్కి సంబంధించి షార్ట్ నోట్స్ రాసుకుంటే మనకి ఏమవుద్దంటే రివిజన్ చేసినప్పుడు మళ్ళీ ఇవన్నీ చదవవసరం ఉండదు. ఫర్ సపోజ్ ఈ పాయింట్ చదివామనుకోండి, ఈ పాయింట్ షార్ట్ నోట్స్ ఎక్కడైనా రాసుకోవచ్చు, సపరేట్గా పేపర్లోనైనా రాసుకోవచ్చు. సో జీబీకేలోకి సంబంధించి మనకు ఒక చార్ట్ ఇస్తారండి. ఈ పబ్లికేషన్లో ఇది ఒక స్పెషాలిటీ అనమాట. సో ఈ చార్ట్లోనే మనకి ఈ ఎండోమెంట్కి సంబంధించిన చార్ట్లో మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దది, ఎక్స్టెన్సివ్గా ఉంటుంది. ఈ చార్ట్లోనే రామాయణం, మహాభారతంకి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మీరు చూడొచ్చు. మీద రామాయణం ఉంది, ఇక్కడ మహాభారతం, ఇక్కడ భాగవతంకి సంబంధించి, ఇవి పురాణాలకు సంబంధించి చార్ట్ ఇచ్చారనమాట. ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ ఇక్కడ కవర్ చేశారు ఒక గ్లాన్స్లో కవర్ చేయడానికి. మ్యాక్సిమం బిట్స్ కవర్ అవ్వడానికి ఇలా ఇస్తారు. జీబీకే నుంచి చార్ట్ అనమాట ఇది. ఇది ఇందులో ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. ఇది జీబీకి సంబంధించి పబ్లికేషన్స్కి, ఎండోమెంట్కి సంబంధించి. నెక్స్ట్ మేజర్ పబ్లికేషన్స్ చూసుకుంటే, మేజర్ పబ్లికేషన్స్ అప్పుడు నోటిఫికేషన్ రాగానే ఫస్ట్ రిలీజ్ అయిన బుక్ అండి అప్పట్లో ఇది major publications. So major publications కూడా మ్యాక్సిమం సిలబస్ అంతా కవర్ చేశారు. మీరు కావాలంటే ఇండెక్స్ పాస్ పెట్టి చూసుకోవచ్చు, ఎక్కడ ఏది మిస్ అవ్వదు అనమాట. ఇండెక్స్ ఇండెక్స్లో మనకి టాపిక్స్ యాజ్ పర్ సిలబస్సే మనకి మ్యాక్సిమం అంతా కవర్ అయింది మేజర్లో కూడా. సో పేజ్ క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ మనకి సెక్షన్ వైజ్ క్లియర్గా యాక్ట్ అనేది డివైడ్ చేసి ఇచ్చారు. నేను అప్పుడు ఫస్ట్ ఇందులోనే ప్రిపేర్ చేసుకున్నాను నోట్స్, అది మీకు చూపిస్తాను. సో మనకి మేజర్లోనే ఏంటంటే పాయింట్ వైజ్ ఉంటుంది, మ్యాక్సిమం ఒక్కొక్కటి చిన్న చిన్న పాయింట్స్గా డివైడ్ అయిపోతాయి. ఇక్కడ చూడండి క్యారెక్టర్స్ చూసారా, ఇలాగా సైడ్ హెడ్డింగ్స్ ఇచ్చి పాయింట్స్ వైజ్ డివైడ్ అయిపోతాయి. సో ఇదేంటంటే మన క్విక్ రివిజన్కి బాగా యూజ్ అవుద్ది, కానీ ఓవరాల్గా సబ్జెక్ట్ మనం ఇందులోనే స్టార్ట్ చేస్తే కొంచెం మనకు కొన్ని మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఈ పబ్లికేషన్లో క్విక్ రివిజన్కి కానీ బిట్స్ ప్రాక్టీస్కి కానీ ఇది చాలా బాగుంటుంది.
ఇందులో మ్యాక్సిమం బిట్స్ కానీ అన్నీ బాగానే కవర్ అయ్యాయి. అలానే క్విక్ రివిజన్ కూడా బాగుంటుంది ఈ బుక్. కానీ మనకి మెయిన్ ఏంటంటే మెయిన్ కాన్సెప్ట్ కొంచెం మిస్ అవుతాయి కొన్ని కొన్ని ఇందులోన. షార్ట్ నోట్స్ లాగా ఉంటుంది పాయింట్ వైజ్, అది కొంచెం చిన్న డ్రాబ్యాక్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పేజ్ క్వాలిటీ కూడా ముందే చెప్పాను కదా, బాగానే ఉంటుంది. బట్ పేజెస్ వచ్చేస్తుంటాయి అనమాట, ఇలా బయటికి వచ్చేస్తుంటాయి, అదే బాధ. నెక్స్ట్ ఏంటంటే ఇందులో కూడా నేను కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్ ఫాలో అయ్యానండి. మెయిన్గా యాక్ట్ అనమాట, ముందు చెప్పాను కదా చట్టం చివరిలో ఉంటుంది. సో చూడండి, మన క్విక్ రివిజన్ అన్నాను కదా, క్విక్ రివిజన్ అంటే ప్రతి దగ్గర చివరిలోనే క్విక్ రివిజన్ యాడ్ చేస్తారు. ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో. దీంతో ఇదే బాధ ఈ పబ్లికేషన్లోన ప్రతి ఆస్పెక్ట్ మనకి పాయింట్ వైజ్ ఉంటుంది, క్విక్ రివిజన్లానే ఉంటుంది. సో ఇందులో మనకి యాక్ట్ ఉంటుంది, చివరిలో యాక్ట్ చూపిస్తానా అండి. సో యాక్ట్కి అప్పుడు ఇది బాగా ఫాలో అయ్యాను నేను. ఇక్కడ ఏంటంటే చదివి మెయిన్ యాక్ట్ పక్కన పెట్టుకొని నోట్స్ రాసుకున్నాను అనమాట. ఇక్కడనే ఇలాగా క్లియర్గా పాయింట్ టు పాయింట్ నీట్గా అర్థమయ్యేలాగా మనం రివిజన్ చేసినప్పుడు ఏంటంటే ఫాస్ట్గా రివిజన్ రివిజన్ అయిపోవడానికి మనం ఇక్కడ చదివి ఎక్కడెక్కడే మనం మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేవి ఇక్కడ నేను హైలైట్ చేసి రాసుకున్నాను అనమాట. అది అప్పుడు రివిజన్ చేసుకున్నప్పుడు బాగా యూజ్ అవుద్ది. తర్వాత ఇదే పక్కన ఒక దగ్గర రాసుకున్నాను, వేరే బుక్లో కూడా రాసుకున్నాను యాక్ట్, చాలా క్లియర్గా రాసుకున్నాను. ఇది చూడండి, చాలా రోజులు అయిపోయింది కదా. సో ఇదండి యాక్ట్ అనేది మనం కంపల్సరీగా సపరేట్గా ఒక బుక్ పెట్టైనా రాసుకోవచ్చు, లేకపోతే మనం ఫాలో అయిన బుక్లోనైనా సైడ్కి తప్పకుండా మనం నోట్స్ రాసుకోవాలి. ఒకవేళ మనం అండర్లైన్ చేసినా దానికి సంబంధించిన క్రక్స్ అంటే సమరీ అనేది మనం పక్కన రాసుకుంటే మనకి రివిజన్ టైంలో బాగా యూజ్ అవుద్ది అనమాట. ఓకేనా? ఇదండి మేజర్ పబ్లికేషన్కి సంబంధించినది ఈ బుక్. సో ఈ మూడు బుక్స్లోన మనకి ఇందులోన చూసారు కదా, దీనిలో బిట్స్ ఉంటాయి కానీ మోడల్ పేపర్ లేదు. సో మోడల్ పేపర్స్కి సంబంధించి ఇందులో ఎయిట్ మోడల్ పేపర్స్ ఉంటాయి విజేతలోన. Bits chapter wise bits, eight model papers. ఇందులో model paper, chapter wise bits, ఇది quick revision along with bits ఉంటాయి. ఓకేనా? యాక్ట్ ఎందులో ఫాలో అయినా పర్లేదు, బట్ నోట్స్ మాత్రం రాసుకోవాలి, కంపల్సరీ యాక్ట్ నోట్స్ రాసుకోవాలి. యాక్ట్ అనేది ఇది ఫాలో అవ్వచ్చు, మెయిన్ యాక్ట్ అనమాట. దీనికి సంబంధించిన లేటెస్ట్ అమెండ్మెంట్స్కి సంబంధించిన యాక్ట్ నేను మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. ఏదైనా పీడిఎఫ్ అవైలబుల్గా ఉంటే పెడతాను, కానీ పీడిఎఫ్ పెట్టినా అది అమెండ్మెంట్స్తో ఉన్న పీడిఎఫ్ అయితే చూస్తున్నాను. ఒకవేళ అది లేకపోతే పాత పీడిఎఫ్ పెట్టినా అమెండ్మెంట్స్ ఎక్కడ అయ్యాయో మెన్షన్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ ఈ త్రీ బుక్స్లోనే మీరు విజేత కాంపిటీషన్స్ అయినా జీబీకే అయినా స్ట్రైట్ అవే ఫాలో అవ్వచ్చు, ఈ రెండు అవైలబిలిటీ బట్టి. ఇది క్విక్ రివిజన్కి మీకు తర్వాత ఏదైనా పాయింట్స్ యాడ్ ఆన్ కానీ వాల్యూ ఎడిషన్ కానీ ఇది యూజ్ చేసుకోవచ్చు, ఒకవేళ అప్పటికే అవైలబుల్గా మీకు ఉన్న బుక్స్ సరిపోలేదని మీకు అనిపిస్తే. ఓకేనా? ఈ రెండిట్లో మీరు ఏది తీసుకొని ఫాలో అయినా స్ట్రైట్ అవే ఫాలో అవ్వచ్చు, కానీ ప్రాక్టీస్ చేయాలి.
నెక్స్ట్ మన సిలబస్ ఒకసారి చూసుకుంటే పేపర్ టూ మీకు చెప్పాను కదా ఎలా ఫాలో అవ్వాలని. సో ఇది పేపర్ టూ సిలబస్ అండి. సో పేపర్ టూలో మనకి మీకు సిలబస్ ఇచ్చినప్పుడు ఇలాగా డాటెడ్ లైన్స్ ఇచ్చాను చూసారా. ఒక ఫోర్ ఫోర్ చాప్టర్స్ అనేది ఒక్కొక్క సెక్షన్గా డివైడ్ చేశాను. ఇది ఫస్ట్ సెక్షన్ అనమాట. రామాయణం, మహాభారతం, భాగవతం, హిందూ పురాణాలు, ప్రాథమిక జ్ఞానానికి సంబంధించిన ఫస్ట్ది. నెక్స్ట్ ఆగమాల నుంచి హిందూ మతంలోని విభిన్న తత్వాలకు సంబంధించి ఫిలాసఫీ, హిందూ ఫిలాసఫీకి సంబంధించి ఇక్కడ వరకు ఒక సెక్షను. ఆ తర్వాత ఇక్కడ నుంచి యాక్ట్స్ ఉంటాయన్నమాట. హిందూ సమాజం, కుటుంబ నిర్మా నిర్మాణం అంటే ఇది మనకి గ్రూప్ టూలో చదివిన ఆస్పెక్ట్స్ ఇందులో కొన్ని చాలా వరకు కవర్ అవుతాయి అనమాట. ఆ తర్వాత మనకి స్ట్రైట్ అవే ఎండోమెంట్ యాక్ట్ వచ్చేస్తుంది. సెక్షన్ ఫిఫ్టీ సెవెన్ సంబంధించి ఆదాయ వనరులు అంటే ఇన్కమ్ సోర్సెస్. ఆ తర్వాత మనకి అధికార విధులు ఇవన్నీ మనకి యాక్ట్లో ఉంటాయన్నమాట ఎండోమెంట్ యాక్ట్కి సంబంధించి. ఇక్కడ సెక్షన్స్ కూడా మెన్షన్ చేశారు చూసారా. ఆ సెక్షన్స్ మెయిన్గా హైలైట్ చేసి చదువుకోవాలన్నమాట. ఆ తర్వాత రీసెంట్ అమెండ్మెంట్స్ ఎయిటీ త్రీ సెక్షన్కి వచ్చింది అన్నాను కదా, అవి కవర్ అయిన బుక్ ఒకటి రీసెంట్గా ఉన్న బుక్ నేను తీసుకుంటున్నాను. అది మ్యాక్సిమం ఎక్కడ ఏవి చేంజెస్ వచ్చాయో నేను అప్డేట్ చేస్తాను. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది చూస్తున్నాను అనమాట. అప్డేటెడ్ పీడిఎఫ్ దొరికితే పెడతాను, లేకపోతే ఏవేవి అప్డేట్ అయ్యాయి లేకపోతే యాడ్స్ ఎలా చదవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. ఓకేనా. సో ఫస్ట్ మనకి ఈ ఫస్ట్ పార్ట్ ఉంది చూసారా, రామాయణం, మహాభారతం, భాగవతం, హిందూ పురాణాలు. ఇది మోస్ట్ వెయిటేజ్ ఉన్న టాపిక్స్ అండి ఈ ఫోర్. ముఖ్యంగా ఈ టూ అయితే మోస్ట్ వెయిటేజ్ ఉన్నవి, చాలా ఎక్కువ బిట్స్ వచ్చాయన్నమాట ఇందులోన. ఓవరాల్ వన్ ఫిఫ్టీలోన దాదాపుగా ఈ రెండింటి నుంచి ఫార్టీ ప్లస్ బిట్స్ వచ్చాయంటే స్ట్రైట్ అవే చూడండి ఎంత వెయిటేజ్ ఉందో. ఫార్టీ ప్లస్ బిట్సే వచ్చాయి నాకు తెలిసి. ఇంకా ఈ రెండు క్లబ్ అయ్యి ఈ రెండు కామన్గా వచ్చిన బిట్స్ అయితే దాదాపుగా ఫార్టీ ఫైవ్ ప్లస్సే వచ్చాయి. చాలా మంచి వెయిటేజ్ ఉన్న కాన్సెప్ట్స్ అనమాట. అంటే ఈ ఈ చాప్టర్స్ ఈ ఫస్ట్ పార్ట్లో ఉన్నవి. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే రామాయణం నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫస్ట్ మీరు కంప్లీట్ చేయండి. రోజుకి ఎంత టైం, ఎలాగో ఇప్పటికి నోటిఫికేషన్ రాలేదు కాబట్టి రోజుకి ఎంత టైం అంటూ స్పెండ్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడ మీరు కవర్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ మోస్ట్ వెయిటేజ్ అనేది ఇక్కడ కవర్ అవుతుంది. ఆ తర్వాత ఈ నాలుగు కాన్సెప్ట్స్ అయినాక అంటే చాప్టర్స్ అయినాక మీరు యాక్ట్స్లోకి వెళ్ళిపోండి. హిందూ సమాజం, కుటుంబ నిర్మాణం అంటే మనకి ఇది నెక్స్ట్ మోస్ట్ వెయిటేజ్ ఉన్న ఏరియా అనమాట. ఈ లాస్ట్ ఫోర్ చాప్టర్స్ ఇందులోన మనం ఇది కంప్లీట్ చేసామనుకోండి, కుటుంబ నిర్మాణం, దత్తత, వారసత్వం అనేది ఇక్కడ నుంచి యాక్ట్స్ మనకి స్టార్ట్ అవుతాయి అనమాట. ఎండోమెంట్ యాక్ట్ ఇవంతను ఈ యాక్ట్స్ మనకి సబ్ క్లాసెస్ పాయింట్స్ చదివితే అర్థమవుతుంది. షార్ట్ నోట్స్ రాసుకుంటే ఇక్కడ మోస్ట్ మార్క్స్ అనేది మనకి ఇక్కడ కవర్ అవుతాయి అనమాట. స్పెసిఫైడ్ సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అవి మనం షార్ట్ నోట్స్ చేసుకొని రివిజన్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇది ఫస్ట్ పార్ట్. ఈ లాస్ట్ పార్ట్ మనం కవర్ చేసుకుంటే దాదాపుగా మనకి sixty percent of syllabus, sixty five to seventy percent syllabus అయిపోతుంది, ఇక్కడే అయిపోతుంది అనమాట. ఈ పార్ట్ నుంచి ఈ పార్ట్ ఓకేనా. మిగతా thirty five percent thirty thirty five percent ఇక్కడ ఆగమాలు ఇవన్నీ తర్వాత మనం కవర్ చేసుకోవచ్చు. Point to point, chapter to chapter ఈ ఆగమాలు కానీ, నెక్స్ట్ హిందూ పండగలు, లలిత కళలు, యజ్ఞాలు, యాగాలు, వేదాలు, ఉపవేదాలు ఇవన్నీ ఉన్నాయి చూసారా. ఇది మనకి మిడిల్ పార్ట్ అనమాట. ఆళ్వార్లు, నయనార్లు, శంకరాచార్యులు, రామానుజాచార్యులు, ఓకేనా. Sects sects in Hindu philosophy, అవి మనకి మధ్యలో పార్ట్ అనమాట. ఇది ఏంటంటే కంపారిటివ్గా ఈ రెండింటితో పోల్చుకుంటే కొంచెం తక్కువ వెయిటేజ్ ఉంటుంది వీటికి, అందుకే ఇది మనం లాస్ట్ పెట్టుకుందాం. ఫస్ట్ ఇది ఇక్కడ నుంచి ఈ పార్ట్ ఫస్ట్ పార్ట్ కవర్ అయ్యాక యాక్ట్లోకి వెళ్ళి ఈ పార్ట్ కవర్ చేస్తే నెక్స్ట్ ఇక్కడ నుంచి కంటిన్యూగా మనం హిందూ మతంలోని విభిన్న తత్వాలు అంటే ఫిలాసఫీస్ వరకు కవర్ చేసుకుంటే మనకి సెకండ్ కోర్ పేపర్ అనేది కంప్లీట్ అవుతుందండి. సో ఇదండి డిఫరెంట్ బుక్స్ గురించి అండ్ సెకండ్ పేపర్ ఎలా కవర్ చేయాలనే దీని గురించి. అండ్ అప్కమింగ్ వీడియోస్లోనే ఏం చేస్తానంటే ఈ సెకండ్ పేపర్లోనే మనకి యాక్ట్కి సంబంధించిన బుక్ ఇంకా రెండు కొత్త బుక్స్ వస్తున్నాయి. ఆ రెండు కొత్త బుక్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోకి ఇంతే. Thank you so much. First time ఎవరైనా ఛానల్కి వస్తే please subscribe to my channel. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much.